డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల మరి ఈ ఆగస్టు నెల మూడవ రాశి మిథున్ రాశి ఫలితాలు చెప్పుకుందాం ఈ మిథున్ రాశికి కన్యా యోర్ బుధ కన్యా మిథునాలకు బుధుడు అధిపతి మరి మిథున్ నుంచి బుధుడు కర్కాటకంలో ఉన్నాడు కర్కాటకంలో ఉన్నటువంటి బుధుడు ఈ రాశి బాగా లాభం చేకూరుస్తాడు అయినా మిథునంలో శుక్రుడు ఉన్నాడు శుక్రుడు కూడా బాగా మేలు చేస్తాడు తర్వాత మరి కేతువు మూడింట బాగా ఆదాయం చూపిస్తాడు మంచి మేలు చేస్తాడు మంచి ఉపకారం చేస్తాడు నీవు మాట్లాడే మాట అవతల వాడు చక్కగా వింటారు నీవు ఏ వ్యాపారం చేసినా ఏ వృత్తి చేసినా అన్ని విధాల బాగా కలిసి వస్తుంది మరి ఈ ఆగస్టు నెలలో మిథున్ రాశికి ఉన్న గ్రహాలు నాలుగు గ్రహాలు బాగున్నాయి బాగుండని గ్రహాలు శని రాహువు కుదుడు రవి గురువు ఈ నాలుగు గ్రహాలు బాగలేవు ఈ నాలుగు గ్రహాలు బాగుండకపోవటం చేత మూడు గ్రహాలే బాగున్నాయి శుక్రుడు బుధుడు కేతు శని రాహు కుజుడు రవి ఈ గ్రహాలు పూర్తిగా లేరు ఎందుకంటే కుజుడు అర్ధాష్టమ కుజుడు మరియు డబ్బు బాగా ఖర్చు పెట్టిస్తాడు అనారోగ్యాలు రావడానికి కూడా అవకాశం ఉంది రవి కూడా ద్వితీయంలో వేల్లో ఉన్నాడు కాబట్టి రవి వల్ల కూడా అనారోగ్య సమస్యలు ఉంటాయి చేసే వృత్తి ఉద్యోగాల్లో కూడా చాలా ఇబ్బందులు చాలా కష్టాలు కలగటానికి బాగా అవకాశం కనబడుతుంది తర్వాత గురువు శని కూడా శుక్రుడు గురువు కూడా బాగలేరు ఈ గురువు బాగుండకపోవటం చేత చదువుకునే వాళ్ళకి చదువు బాగా సాగదు చేసే ఉద్యోగాల్లో కూడా సమస్యలు వస్తాయి ఇటువంటి సమస్యల నుండి బయటపడాలి అంటే రవి కేతువు గురువు శని ఈ నాలుగు గ్రహాలు పూర్తిగా బాగాలేవు శని రావు కూడా బాగాలేదు కాబట్టి రాసివాళ్ళు మరి ఇది గోచారం చెబుతూ ఉన్నాం గోచార రీత్యా ఇరవై ఐదు వంతులే పనిచేస్తుంది గ్రహచారం అంటారు జన్మ లగ్న రీత్యా వచ్చేది గ్రహచారం రీత్యా ఎట్టా ఉందో కూడా చూడటం చాలా అవసరం జన్మలగ్నరీత్యా చూడాలంటే పుట్టిన టైము తారీఖు నెలా సంవత్సరం టైము దాన్ని బట్టి చూడాలి కొంతమంది అంటారయ్యా గోచారం చెబుతున్నారు కదా గ్రహచారం కూడా చెప్పచ్చు కదా అంటే ఆ పుట్టిన టైంలో అందరికీ అన్ని గ్రహాలు ఒకే చోట ఉండవు కొన్ని గ్రహాలు చోట కొన్ని గ్రహాలు చోట కొన్ని గ్రహాలు బాగుండి కొన్ని గ్రహాలు బాగుండక ఇట్లా ఉంటుంది కాబట్టి చివరాలి అంటే జన్మల కూడా జాతకం చూడాలంటే మాత్రం డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూడాలి అట్లా చూసి మీకు ఏదైనా దోషాలు ఉంటే ఆ దోషాలు నివృత్తి చేసుకుంటే చాలా మంచిది స్వస్తి ఇప్పుడు చాలా విశేషంగా చెప్పుకోవాల్సి ఉన్నాయి ఆ కా మా వై ఆ ఆషాఢం కార్తీకం మాఘం వైశాఖం ఇవి చాలా విశేషమైన నీళ్ళు ఆషాఢంలో ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో యోగ నిద్రలో ఉంటాడు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తులసి వరంలో భూలోకంలోకి వస్తాడు కాబట్టి ఈ నెలలు చాలా విశేషమైనవి ఏమిటంటే అంటే ఆషాఢ మాసం మరి తుని ఏకాదశి మరి చిట్లు జిగ్ బాగా మొక్కలు ములిచే టైము తర్వాత శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం ఈశ్వరుడు అభిషేకం చేసుకునే రోజులు మరి భాద్రపద మాసం వచ్చేవాడు దేవతల దేవతలకంటే విశేషమైన వాళ్ళు పితృదేవతలు శ్రావణ బహుళ పాడ్యం నుంచి అమావాస్య వరకు కూడా ప్రతి వాళ్ళు కూడా పితృదేవతలకి మరి వాళ్ళకి శ్రద్ధం పెట్టాలి కనీసం తర్పణయినా చేయాలి దర్భ వేలకి పెట్టుకొని తర్పణ చేస్తే ఆ తర్పణ చేసిన తర్వాత దంధ్యం ఏం చేస్తాము దండలాగా వేసుకొని నేల మీద నీళ్లు పిండి కళ్ళదద్దుకుంటాము ఆ నీళ్లు పిండినప్పుడు ఒక మాట చెప్తాము ఏకేచా అస్మక్కులే జాతా అపుత్ర గోత్రణో మృత తీ గృహంతో మయాదత్తం సూత్ర నిష్ఫీయోధకం ఈ సమయంలో పితృదేవతల తర్పణ చేశాము నా వంశీకులు కానీ నా గోత్రికులు కానీ మరి ఎవరైనా కానీ కర్మ చేయక మరి దానం చేయక ఎవరు తగలబెట్టక ఎవరు సమాధి చేయక కొండల మించి పడి చచ్చిపోవటం కానీ ఏదన్నా కాలిపోయే వాటిలో పడి కాలిపోవటం కానీ జరిగి ఆ మనిషి ఉన్నాడనుకోని కర్మ చేయకపోతే వాళ్ళంతా నరకంలో ఉంటారు వాళ్ళందరికీ కూడా ఈ ధన్యంతో పిండిన నీళ్ల వల్ల వాళ్ళకి ఉత్తమ ఉత్తమగతులు కలుగుయాక ఏకైట అస్పత్కులే జాత నా కులంలో పుట్టిన వాళ్ళు ఆ పుత్రాహ పిల్లలే వాళ్ళు గోత్రుడో మృత గోత్రీకులు లేని వాళ్ళు చే మృతహరుణంతో ఈ ధన్యం నీళ్ళలో ఉంచి కింద భూమి మీద పెరుగుతున్నాను వీళ్ళు నరకంలో ఉంటే మోక్షానికి పోవాలి అని చేస్తున్నాను దేవతా పూజల కంటే పితృదేవలకి తలకి భాద్ర మాసంలో బహుడ పక్షంలో కనీసం తిరోధకాలైనా ఇవ్వటం వీరు రుణం తెచ్చుకున్నవాడు అవుతారు శ్రావణ మాసమేమో అమ్మవారు ఈశ్వరుడు భాద్రప మాసం వచ్చేప్పటికల్లా పితృదేవతలు ఆశ్రీయంలో వచ్చేప్పటికల్లా పార్వతి అమ్మవారు పాడము నుంచి మరి దశమి వరకు నవరాత్రులు పది రోజుల నవరాత్రులు తర్వాత పది రోజులు నవరాత్రులు మరి కార్తీక మాసం వచ్చేప్పటికల్లా ఈశ్వరుడు పూజలు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ద్వాదశి రోజున విష్ణుమూర్తి భూలోకంలో తులసి వనంలో సాక్షాత్కరిస్తాడు ఆ రోజున దేవుడు ఎక్కడ ఉన్నాడో మనకు తెలియదు దేవుడి దగ్గర మనం పోవాలంటే పోలేము మంత్రంలో ఏం చెప్పారు సహస్ర శీర్షం దేవము వంద తరకాలు ఉన్నాయి విశ్వాక్షం భూమి ఆకాశం అంత కన్నుండి ఆయన మనం చూడగలవా చూడలేము ఆయన సూక్ష్మ రూపంతో తులసి వనంలో ఉంటాడు ఆ రోజున మరి ఆ తులసి వనంలో తులసి ధాత్రి అని చెప్పి అక్కడ పూజ చేసి దీపారాధన చేస్తే ఆ దీపారాధన చూసిన మరి ఆ తులసి వనంలో పూజ చేసిన రవరవాది నరకాలు పోతాయి కాబట్టి కార్తీక మాసం మరి మార్గశ మాసం విష్ణుమూర్తి పూజలు మరి మా పుష్యమాసం మాసం కూడా విష్ణుమూర్తి పూజలు మాఘమాసం కూడా విష్ణుమూర్తి పూజలు ఇక్కడ నుంచి పూజలు చేసి మంచి సత్ఫలితాన్ని పొందడానికి చాలా మంచి అవకాశం అయిన రోజులు దీన్ని బాగా గుర్తుపెట్టుకొని అందరూ పాటించి మనకుండేటువంటి బాధలు మనకుండేటువంటి గ్రహాల వల్ల వచ్చే బాధలు మరియు పాపగ్రహాలు ఎక్కువగా ఉండటం చేత రకరకాలైన బాధలు వస్తున్నాయి కాబట్టి వీటన్నిటినీ తప్పించుకోవాలంటే అందరూ నేను చెప్పినటువంటి దేవతా పూజలు చేయండి దేశము మనము అందరం బాగుంటాం నోరు లేని జీవరాశువులై అవి కూడా సుఖంగా బతకగలుగుతాయి స్వస్తి